అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. మనకి ఈరోజు శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి ఆ, శ్రీకాకుళం sub division Amadalavalasa police station లిమిట్స్లో బైక్ అఫెండర్స్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో టోటల్ ఆరు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ దగ్గర నుంచి ఇరవై బైక్లు, ఆ, దాని వర్త్ వచ్చి around fifteen point five lakhs. So అవి రికవరీ చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం మనకి ఆ, ఏడు మంది అఫెన్స్ పార్టిసిపేట్ చేశారు. ఈ ఏడు మందిలో ఈరోజు ఆరు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, ఇంకొక పర్సన్ వచ్చి ఆల్రెడీ మనకు ఎన్డీపీఎస్ కేసులో అరెస్ట్ అయి ఉన్నారు, వాళ్ళు జైల్లోనే ఉన్నారు. సో ఈ ఏడు మంది ఒక టీం లాగా ఫామ్ అయ్యి ఈ అఫెన్సెస్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి మెయిన్ వచ్చి అర్జున్ రావు అని చెప్పేసి ఈయన మెయిన్ ఒక ఆర్గనైజింగ్ వేలో, అంటే మనకి ఆ, ఎవరైతే ఈ మిగిలిన ఫైవ్ పర్సన్స్ సిక్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరితోటి కోఆర్డినేట్ చేసి వీళ్ళని ఎక్కడ ఏ బైక్ తీయాలి ఏంటనేది ప్లానింగ్ చేయడం అనేది ఆయన చేస్తున్నారు. అండ్ ఈ బైక్స్ని థెఫ్ట్ చేస్తున్నది మాత్రం మనకి ఆ, సోమేశ్వరరావు, జగదీష్, హరీష్ అండ్ ధనుష్. సో ఈ నలుగురు కలిసి చేస్తున్నారు. అండ్ వీళ్ళు మనకి రిసీవర్స్ వచ్చేసి ఒకరు వచ్చి అనకాపల్లి డిస్ట్రిక్ట్, ఇంకొక రిసీవర్ వచ్చి మనకి గజపతి డిస్ట్రిక్ట్, ఆ, ఒడిస్సా స్టేట్. సో అక్కడ కూడా వీళ్ళు బైక్స్ అమ్మడం అనేది జరుగుతుంది. ఆ, వీళ్ళు ఓవరాల్గా ఆల్రెడీ ఇందులో ముగ్గురు వచ్చి మనకి ప్రీవియస్ అఫెన్సెస్ ఉన్నాయి. సో ఈయన సోమేశ్వరరావు అన్న పర్సన్ పైన ఆల్రెడీ మనకు ఐదు కేసెస్ ఉన్నాయి. ఆ, జగదీష్ అన్న వాళ్ళ పైన ఆల్రెడీ సెవెన్ కేసెస్ ఉన్నాయి. హరీష్ పైన వచ్చి మనకి మూడు కేసెస్ ఉన్నాయి. ఆ, సో వీళ్ళు ముగ్గురు ప్రీవియస్ అఫెండర్స్. మిగిలిన వాళ్ళని మనము ఇప్పుడు కొత్త అఫెన్సెస్ వీటిల్లో పట్టుకోవడం జరిగింది. సో మనకి ఈ టీం మొత్తానికి ఎస్డిపిఓ శ్రీకాకుళం గారు దీన్ని మానిటర్ చేశారు, వివేకానంద గారు మానిటర్ చేశారు. అట్లనే మనకి సిఐ ఆమదాల వలస అండ్ ఎస్ఐ ఆమదాల వలస వీళ్ళు దీన్ని రికవరీ ఇదంతా చేయడం అన్నది వీళ్ళు పార్టిసిపేట్ చేశారు. Thank you. C ఇప్పుడు రికవరీ చేసిన వాటిల్లో మనకి ఆమదాల వలస పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఐదు బైక్స్, కాశీబుగ్గలో లిమిట్స్లో వచ్చి ఐదు, శ్రీకాకుళం రూరల్ పిఎస్కి సంబంధించి ఒక బైకు, విజయనగరం వన్ టౌన్ ఒక బైకు, విశాఖపట్నం త్రీ టౌన్ ఒక బైకు, లావేరు పోలీస్ స్టేషన్ ఒకటి, ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ ఒకటి. ఇంకొక ఐదు బైక్స్ని మనం ఇంకా ట్రేస్ చేయాలి, ఎక్కడెక్కడ రిజిస్టర్ అయ్యాయని చెప్పి అవి ట్రేస్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఫిఫ్టీన్ బైక్స్ అయితే ట్రేస్ చేయగలిగాం. ఆ, పాత కేసెస్ వీళ్ళకి విజయనగరంలో కూడా ఉంది. ఆ, బొబ్బిలి టౌన్లో రెండు కేసెస్ ఉన్నాయి సోమేశ్వరరావు అన్న పర్సన్ పైన. ఆ, జగదీష్ అన్న వాళ్ళ పైన బొబ్బిలి టౌన్లో మూడు కేసెస్, ఆమదాల వలస నాలుగు కేసెస్ ఉన్నాయి. హరీష్ అన్న వాళ్ళ పైన బొబ్బిలి టౌన్లో మూడు కేసెస్ ఉన్నాయి. ఇవి కూడా అన్ని మనకి అక్కడ థెఫ్ట్కి సంబంధించిన కేసెస్ ఉన్నాయి.
సార్, ఎక్కువగా నైట్ చేస్తారా? లేదా డే టైంలోనే, ఆఫ్టర్నూన్ టైంలో, ఏ టైంలో సార్?
వీళ్ళదైతే నైట్ అఫెన్స్. నైట్ మనకి ఎక్కడైతే సింగిల్గా పార్క్ చేసిన వెహికల్స్ ఉండడం, ఆ, తర్వాత వేటికైతే లాక్ లేవు ఫస్ట్ వాటిని టార్గెట్ చేస్తున్నారు. అదర్వైజ్ లాక్ చేస్తున్నా కూడా వీళ్ళకి లాక్ ఓపెన్ చేయడం కూడా ఈజీగా చేయగలుగుతున్నారు వీళ్ళు. సో దాని బేసిస్ మీద తీసుకువెళ్తాం.
సార్, ఈ ఎన్డీపీఎస్
ఆ వెహికల్ పోయిన కంప్లైంట్లు ఉన్నాయి ఇంతవరకు?
ఏంటండి,
వెహికల్స్ ఎవరైనా పోయారు ఇప్పుడు ఏవైతే ఇక్కడ ఉన్నాయి కదా వెహికల్స్.
పదిహేను వెహికల్స్ని మనం ట్రేస్ చేయగలిగాము. ఆల్రెడీ కంప్లైంట్స్ రిజిస్టర్ అయి ఉన్న కేసెస్. ఇంకొక ఐదు కేసెస్, ఐదు బైక్స్కి సంబంధించి మనకి ఇంకా ట్రేస్ అవ్వలేదు. వాళ్ళ ఓనర్స్ని పిలిపిస్తున్నాము, అది కూడా కంప్లీట్ చేస్తాము.
సార్, ఈ ఎన్డీపీఎస్ కేసు ఎక్కడ సార్ ఇది అరెస్ట్ అయిన వ్యక్తి?
ఇది మన ఆమదాల వలసలో లాస్ట్ మంత్లో అరెస్ట్ అయ్యారు.
సార్, ఎవరు సార్ అది?
Karna Jagadish.
అతని పేరు?
కారుణ్య జగదీష్ అతని పేరు.
సార్, ఇంకేమైనా ఉన్నాయి సార్?
కంప్లైంట్ ఏదో వచ్చింది, పంపించాను నేను. సో అది వెరిఫై చేయమని చెప్పాను. సో అక్కడ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము. సో ఫర్దర్గా వచ్చేదాన్ని బట్టి మీకు అప్డేట్ చేస్తాను.
సార్, చింతాడ నుండి బైక్ ఎక్కి ఇక్కడ రూరల్ మండలం బలగ గెడ్డ రోడ్డులో ఈరోజు ఎఫ్ఐఆర్ కట్టారు.
ఎప్పుడో కట్టారు కదా ఎఫ్ఐఆర్. ఎఫ్ఐఆర్ ఈరోజు కాదండి, రిజిస్టర్ చేసి చాలా డేస్ అయింది. సో అది ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది అని. సో ఫోర్టీన్త్న ఆర్ ఫిఫ్టీన్త్న రిజిస్టర్ అయినట్లు గుర్తు, అది ఎగ్జాక్ట్ డేట్ గుర్తు లేదు. ఫోర్టీన్త్ ఆర్ ఫిఫ్టీన్త్ ఏదో రిజిస్టర్ అయినట్లుంది ఎఫ్ఐఆర్. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అది. సి అది మనకు కొన్ని హైకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి దానికి సంబంధించి. సో యా దాని ప్రకారం స్టార్ట్ చేస్తాము, ఇప్పటి వరకు చేయలేదు అది. యా, మనకు high court within high court guidelines ఏదైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగా మనం ఆ వర్క్ అనేది ప్లాన్ చేసుకోవాల్సి ఉంది, అది కూడా స్టార్ట్ చేస్తాము.